ఆర్థిక లావాదేవీలు, ఆర్థిక స్థిరత్వం పరంగా కూడా ఇబ్బంది పడతారు. ఏ వ్యక్తులని బాధ పెట్టడం వల్ల గురుగ్రహానికి సంబంధించిన దోషాలు మన జాతకంలో ఏర్పడతాయి అనే విషయాన్ని చూద్దాం. ఓం గురుభ్యో నమః, శ్రీ షణ్ముఖాయ నమః. Welcome to K V S Sarada Astro. మనం ఇంతకు ముందర వీడియోల్లో మన చుట్టూ ఉండేటటువంటి రిలేషన్స్, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, భార్య, భర్త, మేనత్త, మేనమామ, ఈ అన్ని రకాల రిలేషన్స్ ఏర్పడడానికి నవగ్రహాల్లో ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రిలేషన్ తెలియజేస్తుంది అని మనం ఇంతకు ముందర వీడియోలో తెలియజేసుకున్నాం. అదేవిధంగా ఎవరిని బాధ పెడితే మనకి జాతకంలో ఏ గ్రహానికి సంబంధించిన దోషం ఏర్పడుతుంది అనే విషయాన్ని కూడా చూసాం కదా. ఆ సిరీస్ లో భాగంగా ఈ రోజు ఏ వ్యక్తులని బాధ పెట్టడం వల్ల గురుగ్రహానికి సంబంధించిన దోషాలు మన జాతకంలో ఏర్పడతాయి అనే విషయాన్ని చూద్దాం. స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. మనం ఏం చేస్తామంటే తెలుసో తెలియక మన ఇంట్లో కానీ మన ఫ్లాట్స్ లో కానీ ఎవరైనా కొంచెం లావుగా ఉండేటటువంటి వాళ్ళు, ఒబేసిటీతో ఉండే వాళ్ళు, అంటే స్థూలకాయంతో ఉండే వాళ్ళని మనం చూస్తే వెక్కిరిస్తూ ఉంటాం అన్నమాట. ఏ నువ్వు లావు అయిపోతున్నావు, నీ బొజ్జ కనిపిస్తుంది, ఎక్సర్సైజ్కి వెళ్ళొచ్చు కదా, వాకింగ్కి వెళ్ళొచ్చు కదా, చాలా చాలా సలహాలు ఇస్తాం. కానీ పాపం వాళ్ళు ఎంత ప్రయత్నించినా తగ్గకపోవడం అనేది అది వారికి మరి మనం ఏమీ చేయలేని పరిస్థితి కదా. అలాంటి స్థూలకాయలను చూసి మనం వెక్కిరించడం వల్ల తెలిసి కానీ తెలియనక కానీ వాళ్ళని మనం మాటలతో కానీ చేతలతో కానీ నొప్పించడం వల్ల మీకు జాతకంలో గురుగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు ఏర్పడతాయి. అదేవిధంగా స్థూలకాయలతో పాటు మగ సంతానము, తాత వరస వచ్చేటటువంటి వాళ్ళు, మీ యొక్క మత పెద్దలు, మీ కుటుంబంలో పెద్దలు, వీళ్ళందరినీ కూడా తెలుసు కానీ తెలియక కానీ మాటలతో కానీ చేతలతో కానీ ఇబ్బంది పెట్టినట్లయితే గురువుకి సంబంధించిన దోషాలు మీ జాతకాల్లో ఏర్పడతాయి. గురు దోషం ఏర్పడితే మనకి జరిగేది ఏంటి? ఏమీ ఉండదు అని అనుకుంటున్నారా? కాదు. జీవితంలో ఏ శుభకార్యం జరగాలి అన్నా కూడా జాతక వశాత్తు గోచార వశాత్తు గురువు యొక్క అనుకూలత అనేది ప్రతి ఒక్కరిపైన ఉండాలి. ఈ గురువు యొక్క బలహీనత మీ జాతకంలో ఏర్పడినట్లయితే మీకు కలిగేటటువంటి దుష్ప్రభావాలు ఏంటో తెలుసా? ఎడ్యుకేషన్ పరంగా మీరు వెనకబడిపోతారు. ఆర్థిక లావాదేవీలు, ఆర్థిక స్థిరత్వం పరంగా కూడా ఇబ్బంది పడతారు. ముఖ్యంగా పెద్ద అయిన తర్వాత మధుమేహ వ్యాధికి గురయ్యే అవకాశాలు, లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశము, అదేవిధంగా మోషన్కి సంబంధించి అంటే కాన్స్టిపేషన్ లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో పుత్రకారకుడు గురుగ్రహం. అంటే మీకు చక్కటి సంతానం కలగాలి, సరైన సమయంలో సంతానం కలగాలి అంటే గురువు యొక్క అనుకూలత మీ జాతకంలో ఉండాలి. ఈ స్థూలకాయ వ్యక్తుల్ని, మత పెద్దల్ని, మీ ఇంట్లో పెద్దల్ని, బంధువర్గంలో ముసలివారిని, మనవడు వరసొచ్చే వాళ్ళని, మగ సంతానాన్ని వీళ్ళందరినీ తెలుసో తెలియక ఇబ్బంది పెడితే, ప్రత్యేకించి ధార్మిక వృత్తుల్లో ఉండేవాళ్ళు, పండితులు, పురోహితులు వీళ్ళందరినీ ఇబ్బంది పెట్టినట్లయితే గురుగ్రహ దోషాలు అనేవి ఏర్పడతాయి. ఒకవేళ తెలుసో తెలియకో ఇలా ఏవైనా ప్రవర్తించినట్లయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సామరస్యంగా సమస్యకి పరిష్కారం తెచ్చుకొని వాళ్ళతో ప్రేమగా ఉండండి. అయితే మాకు తెలియక చేసామండి, దీనికి పరిహారం ఏమీ లేదా అని అనుకున్నట్లయితే చక్కగా ప్రతి గురువారం నాడు కూడా మీకు దగ్గరలో ఉండేటటువంటి దేవాలయానికి వెళ్ళి కేజింపావు శనగల్ని తగు దక్షిణతో అయ్యవారికి దానం ఇవ్వటం వల్ల గురుగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు నివృత్తి అవుతాయి. అదేవిధంగా మన ఛానల్లో బ్రాహ్మణ పూజ అనే విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. షార్ట్ సెక్షన్లో చూడండి. ఆ బ్రాహ్మణ పూజ చేయడం ద్వారా కూడా మీకు గురుగ్రహానికి సంబంధించిన దోషాలన్నీ కూడా నివృత్తి అవుతాయి. మీకు ప్రత్యేకించి జాతకంలో గురువుకి సంబంధించి కానీ ఏ గ్రహానికైనా సంబంధించి కానీ దోషాలు ఉన్నాయా అనే విషయాన్ని తెలుసుకోవాలి అంటే స్క్రీన్లో కనిపించే KVSS SARADA ASTRO ఛానల్లో ఫోన్ నెంబర్ని సంప్రదించడం ద్వారా మీకు అపాయింట్మెంట్స్ ఇవ్వబడతాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం KVSS SARADA ASTRO ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్ పేజ్లో KVSS SARADA ASTRO పేజ్ని కూడా ఫాలో అవ్వండి.